నమస్కారం, MFSN news channel కి స్వాగతం. మెదక్ జిల్లా మాసాయిపేట మండల పరిధిలో గల హకీంపేట గ్రామ శివారులో సర్వే నెంబర్ 161లో గల ఎకరం భూమి, ఒక ఎకరా భూమిలో రైతు సూరపనేని మొగులయ్య తండ్రి సూరపనేని రంగారావు గత 25 సంవత్సరాల నుండి సాగు చేసుకుంటున్న పంట పొలాన్ని, అందులో ఉన్న పంటని ఈ రోజు కొల్లి శ్రీనివాసరావు తండ్రి భాస్కర్రావు అనే వ్యక్తి దౌర్జన్యంగా పంటను పాడు చేసి తన పంటను వేసుకోవడానికి చదును చేసుకుంటున్నాడు. విషయం తెలుసుకున్న రైతు మోదలయ్య మాసాయిపేట తహసీల్దార్ గారికి మరియు వెల్దుర్తి పోలీసులకు విషయం తెలియపరచగా వారు శ్రీనివాస్ కి తక్షణమే పని ఆపేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
గారి భార్య నేను. మాది గోపాలకృష్ణాపురం.
కొంచెం గట్టిగా.
1961 నుంచి మాకు అది ఉమ్మడి ఆస్తి. అది 161 సర్వే నెంబర్లో మాకు 25 సంవత్సరాల నుంచి మేమే పండించుకుంటున్నాము. ఇప్పుడు ఆ సీను అనే అతను మా అందరికీ మధ్యవర్తిగా అన్ని పంచి మంచి అన్నీ ఆయనే చూసేవాడు. అయితే ఇప్పుడు కొల్లి శ్రీనివాసరావు, తండ్రి పేరు భాస్కర్రావు.
ఏం సీను?
ఇప్పుడు ఆయన ఎకరం పొలం మాకు ఇస్తామని చెప్పి పంచాయతీలు అందరూ కూర్చుని మాట్లాడి రాసిచ్చి 2 లక్షల డబ్బులు కూడా తీసుకున్నారు. వేరే పొలం అమ్మి అడ్వాన్స్ ఆయన దగ్గరే పెట్టాం. ఇప్పుడు ఆ ఎకరం పొలం నాకు ఈయనని సర్వేలు కట్టి సర్వే చేయించుకుని ఆయన మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టి భయభ్రాంతులు చేస్తున్నాడు.
ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు?
అతను మా ఆ ఎకరం పొలం మాది అని మేము వెళ్తుంటే అది కాదని నేను సర్వే కట్టాను, నాకు పాస్బుక్ అయింది ధరణిలో, నాకు బాలకృష్ణ గారు అమ్మారు, నేను కొనుక్కున్నాను అంటున్నాడు. బాలకృష్ణ గారికి పొలమే లేదు.
ఆ బాలకృష్ణ గారు ఎవరు?
బాలకృష్ణ గారు మా వాటాదారులు గారు అల్లుడు. అయితే మేమందరం కలిసి రాజీ కుదుర్చుకున్నప్పుడు బాలకృష్ణ గారికే న్యాయం చేయమని అడిగాం, కానీ ఈ పొలం ఎవరో మేమెవరో రాసిలేదు ఆయన. ఆ బాలకృష్ణ గారు చేశారంట, ఈయన కొనుక్కున్నారంట.
సరే, బాలకృష్ణ గారు చేసించిన లింక్ డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయా?
మా ఉన్నాయని చెప్తున్నాడండి, ఉన్నట్లేమీ లేదు, మాకేమి చూపించలే.
చూపించాడా మరి?
అయితే ఇలా జాయింట్ కలెక్టర్ ఆర్డర్లో ధరణిలో చేయించుకున్నాడు తను. ఆ పాస్బుక్లో అసలు జాయింట్ కలెక్టర్ ఆర్డరే చెల్లదని హైకోర్టు తీర్పిచ్చింది. కానీ అదే కరెక్ట్, నా దగ్గర పాస్బుక్ ఉంది, మీరు మమ్మల్ని ఏం చేస్తారు, నేను చేసుకుంటానని రాత్రి నుంచి 4-5 ట్రాక్టర్లు పెట్టి అంతా సాగు చేసి నీళ్లు పెట్టి నాటేస్తాడు. మేము వడ్లలికా దాన్ని చెడగొట్టేశాడు. ఎస్ఐ కంప్లైంట్ ఇచ్చి వచ్చాము, కేసులు పెట్టుకున్నాము. అయినా కానీ మమ్మల్ని భయభ్రాంతి చేస్తున్నారు. ఈయనకి ఆరోగ్యం బాగోదు, అందుకే నేను బయటికి రావాల్సి వచ్చింది.
అసలు సర్వే నెంబర్ ఎంత?
161 సర్వే నెంబర్ అండి, హకీంపేట 161.
ఎన్ని రోజుల నుంచి చేస్తారు మీరు అందరూ?
25 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నామండి. ఊళ్ళో ఎవరైనా చెప్తారు, మేమే సాగులో ఉన్నాం, మా ఊరు మొత్తం చెప్తారు.
మీరే సాగు చేస్తారు?
అంతేకాదండి, మా ఊర్లో 24 ఎకరాల ఇళ్ల స్థలాల పొలం ఉంది. దాన్ని కూడా ఒక నలుగురు పేద పెట్టేసి ఆయన ఎవరన్నా ఏమన్నా అన్నా కానీ మా పక్కన చూదన్నా కానీ వాళ్ళకి ఏదో ఒకటి ఆప్షన్ పెట్టి వాళ్ళని కూడా భయపెడుతున్నాడు. అందుకే ఎవరు మాకు న్యాయం చెప్పే కూడా రావట్లేదు. ఆ తల ఒక 6 ఎకరాల పాస్బుక్ తెచ్చేసుకున్నాడు. దానికి కూడా మేము ఉండే ఇల్లు కూడా మా పేర్లు, మాదే కాదు మా ఊర్లో ఎవరు ఉన్న ఇల్లు కూడా వాళ్ళ ఇంటి పేరు లేదు. 4 ఎకరాలు ఒక్కొక్కరు 6 ఎకరాలు పెట్టుకుని 4 ఎకరాలు 4 6 24 చేసేసుకున్నారు అందరూ కలిసి. మా ఇళ్ల స్థలాలు కూడా మా పేరు లేవు. ఏమనంటే మీ ఇల్లు మీరు పనుగట్టారుగా, మీ ఇల్లు మీకు వస్తుంది అంటారు, కరెక్టే. కానీ మా స్థలం ఎలా వస్తుంది? మా వాటా స్థలం మా అందరం పార్ట్నర్స్ కదా, మీరు ఎలా తీసుకుంటారు? అది చెల్లుద్దా?
సరే,
24 ఎకరాలు మీరు పెట్టుకుంటే మా ఊరంతా మీ పేరు నలుగురు పేరుంటే చెల్లిపోతుందా మీకు? అలాగే నా పొలం కూడా తీసుకున్నాడు ఈ రోజున.
అతనికి పాస్బుక్ ఎప్పుడు వచ్చింది?
ధరణిలో వచ్చిందండి. 2018లో మాకు కాంప్రమైజ్ అని చెప్పి చేసి మాట్లాడుకున్నాము. మేము మాట్లాడి అన్నీ చేస్తామని మేము కొల్లి సీతారామరావు గారికి ఒక 18 ఎకరాలు అమ్మాం. మేము వాటాదారులు అందరూ. ఇక అదే అడ్డం పెట్టుకుని అన్నీ చేసుకుని నడిపించేసుకుని ఆయనకు అనుకూలంగా ఆయన రాసేసుకున్నాడండి. అన్నీ ఆయన అనుకూలంగా ఆయన రాసుకున్నాడు.
అదే మీ దగ్గర పాస్బుక్ ఉందా మరి?
7 ఎకరాలు మా అబ్బాయి పేరు పాస్బుక్ చేయించుకుని పాతది ఉండేది, అది చెల్లదు అని చెప్పి మా సార్ పేరు అదే 7 ఎకరాలు ట్రాన్స్ఫర్ చేశారు. మళ్ళీ మా అబ్బాయి ఒక సంతకం పెట్టం కానీ ఒక వేలు ముద్ర వేయటం కానీ ఏమి చేయలే. మా అబ్బాయి ఇక్కడ ఉండవు, జర్మనీలో ఉంటాడు మా అబ్బాయి. ఆ పాస్బుక్ చెల్లదని చెప్పి మళ్ళీ మా వారికి ఇచ్చారు. సరే మేము అట్టయినా మా ఎకరం పొలం మాకు వస్తుంది ఎందుకులే మా అబ్బాయిదే మాకు వచ్చిందని సరిపెట్టుకున్నాం. కానీ మమ్మల్ని ఇంత మోసం చేస్తున్నాడు అనేది మాకు అర్థం కాలేదు. వేరే వాళ్ళది ఎవరిదో ఒక 4 ఎకరాల పొలం మా పేరు పెట్టారు. అది మాకొద్దు, మా ఎవరైతే కాస్తులో ఉన్నారో వాళ్ళకే మేము ఇచ్చేసాం. ఆ ఇచ్చిన అడ్వాన్స్ డబ్బులు కూడా ఆ కొల్లి శ్రీనివాసరావే పెట్టుకున్నాడు. మా మామగారి పేరు రోడ్డు వెంట 4 ఎకరాలు ఉంది. అది మాకు నిజంగా న్యాయం చేస్తే ఆ 4 ఎకరాలే మాకు రాస్తే రేపు నాకు అడుగుచ్చి అక్కడ ఏదో కంపెనీ పెట్టుకునేవాడు. పెద్దాడం అయిపోయినాక మాకు అండ ఉండేవాడు. ఈరోజు మాకు ఎవరండి అండ?
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.